లేచినావా? 4కు. ఆహా. లేచి ఏమేమి పని చేసినావు? ఇక్కడ చూసి చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to my channel Chandu's world. అయిపోయింది అనేసి, సో అమ్మ అయితే నాకు ఇబ్బంది, నేను ఇబ్బంది పడకూడదు అనేసి పాపను చూసుకుంటూ 4కు లేచి పొయ్యి మీద అన్నము కూర అన్నీ చేసిందనమాట. నన్ను మాత్రం టీ పెట్టడానికి లేపారు. ఎందుకో తెలిసిన, టీ పెట్టడానికి పాత్రలు లేవు, పొయ్యి మీద పెడితే పొగాసన వస్తుందంట. నా కోసం అయితే వెయిట్ చేస్తున్నారనమాట. మా అమ్మ ఇంకొక VIP person ఉన్నారు, చూపిస్తాను రండి. ఏం కావాలా? ఏం కావాలా? ఏం కావాలా? టీ తాగలనా? టీ కావాలనా? 5 రూపాయలు టీ.
5 రూపాయలే కదా, ఇస్తాలే.
ఐదేనా? కరెంటుకి దానికి 10 రూపాయలు ఎక్స్ట్రా, 15 రూపాయలు మొత్తము.
10 రూపాయలు, 15.
15. కరెంటు మీద చేస్తానులా, కరెంట్ బిల్లు ఎవరు కడతారు? చూసారు కదా, ఆ VIP person ఎవరో కాదు, మా అమ్మమ్మ అనమాట. టీ పెట్టిస్తే పోయి షాప్ రన్ చేసుకుంటుంది, ప్రొవిజనల్ స్టోర్ ఉంది, వెళ్ళి రన్ చేసుకుంటుంది అనమాట. ఓకే, నేనైతే టీ పెడుతున్నా. ఇండక్షన్ స్టవ్ పైన అయితే టీ ప్రిపేర్ చేస్తున్నా అనమాట.
చేస్తా పాయిదా.
ఇప్పట్లో మాకు గ్యాస్ లేకుండా ఉన్నప్పుడు ఈ స్టవ్ చాలా యూజ్ అవుతుంది. లేదంటే ఇప్పుడు చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఎందుకంటే వీళ్ళకి టీ అలవాటు బాగుంది, అమ్మకి అమ్మమ్మకి. రోజుకు 3-4 సార్లు అయితే తాగుతారనమాట. వీడియో తీస్తాను అని చూస్తుంది. బాగుందా? చక్కెర సరిపిందా?
లైట్ ఆన్ చేయి.
చక్కెర సరిపిందా? ఏం నీకు అంత తొందర? కొంతసేపు ఉండలేవు. అయిందా అయిందా అంటున్నావే. ఎవరు మీ నాయన వచ్చి పెట్టినాడు? చెంచురెడ్డి
కాదు,
ఆకాశ రెడ్డి వచ్చి పెట్టినాడా?
పాప కావాలి.
వినిపించలేము, లేంటి ఇచ్చిండు ఖర్చుకే.
చెక్కు దేకినారా?
ఆహా, చక్కెర కోసమే వినా మర్చిపోయినా, మతి మరుపు వచ్చింది. చక్కెర సరిపిందా? వెయ్యిల్నా?
ఇప్పుడు
ఈ 15 రూపాయలు
ఇక్కడ ఏడండి, అది 10 రూపాయలేనా?
నాకు కావాలి ఇయ్యాల.
ఇంటికాడికి రాయిస్తా.
నేనేం అడుక్కునేదాన్ని నీ ఇంటికాకు వచ్చాక?
ఇంకెట్ట అనుకుంటున్నావు?
నువ్వు నా ఇంటికాడ టీ తాగినావు, నాకు ఈ డబ్బులు ఇచ్చే.
ఆ తిత్తిలో కూడా లేదు 10 రూపాయలు.
పదామా గ్యాస్ కాడికే, గ్యాస్ కాడికే.
వస్తుంది అట్లా తాగు నువ్వు.
ఆటోకి 400 కావాలంట.
ఆటోకి 200. ఆడ వేలు గుర్తేస్తానులా, ఆ 206 రూపాయలు కట్టాలంట. మొత్తం 406 రూపాయలు.
అవునమ్మా, 5 నెలల
గమ్మున చెప్పట్లే, చెప్పు, నొక్కేస్తా 200 చెప్పు.
చూపించలేదా?
ఆడ 206 రూపాయలు కట్టల్లా ఆటోకి. మనకు పోను రాను, దాన్ని వేసుకొని పోద్దు ఆటోలో. నీకోసం నేను రావాలంటే.
సిలిండర్ కూడా వేసుకున్నాను.
సిలిండర్ అయిపోయింది, సిలిండర్ వేసుకోరల్లా. మొత్తం 500.
అది కూడా ఆడికి వేసుకుని
అది రెగ్యులేటరా? పోదామా? ఎన్ని గంటలకు పోదాము?
మీ అమ్మ చెప్పిందిలే నాకు.
ఎన్ని గంటలకు పోదాము? ఎన్ని గంటలకు పోదాము? టైము ఎంతకు పోదాము?
ఎన్ని గంటలకని? 10కా?
10 పైన పోదాము. గుడ్డలు ఉతకల్లా, దానికి తినిపించి స్నానం చేపించి మళ్ళీ పోదాం, సరేనా?
నాకు అమ్మ వేసి.
నేను ఎత్తుకోలేను.